బలహీన వర్గాల పార్టీ. మనకి రాజకీయంగా మనకి ఈరోజు రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది కూడా తెలుగుదేశం పార్టీనే. కాబట్టి మనకందరికీ ఈ రోజు కొంతమందికి పదవులు రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కానీ తప్పకుండా అందరికీ ఇప్పించేలాగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మన ప్రభుత్వము ఏర్పాటై రేపటికి వన్ ఇయర్ కాబోతా ఉంది. ఈ వన్ ఇయర్ లో మనము ఎన్నో అంటే ఎన్నికలు మనం చూసాం, గతంలో అరాచక పాలన చూసాం, విధ్వంస పాలనను చూసాం. ఆ పాలనను ఎప్పుడు ఇంటికి పంపిస్తామా అన్న ఉద్దేశంతోనే అందరం జతకట్టడం జరిగింది. Telugu Desam party, Janasena party, B J P party కూటమి ప్రభుత్వంగా ఏర్పడి మన రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితుల్లో మనకి మన రాష్ట్రాన్ని ఒక మంచి నాయకుడు వస్తేనే, మంచి ప్రభుత్వం వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అన్న ఉద్దేశంతో మనమంతా కలిసి మన విజనరీ లీడర్, మనకి ముఖ్యంగా ఆయన తెలివితేటలు అయితేనేమి, ఆయన కఠోర దీక్ష అయితేనేమి, ఆయన వినూతనమైన ఆలోచనలతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా తీసుకొని మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తా ఉన్నారు. మనం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నాం. మీకందరికీ తెలుసు, ఆ రోజు మొట్టమొదటి సంతకం కూడా డిఎస్సి పై, మెగా డిఎస్సి పై సంతకం చేయడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ కూడా జరుగుతా ఉన్నాయి. చూడండి మీరు, ఆరు వేల పోలీస్ కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఉద్యోగాలకి నోటిఫికేషన్ వచ్చి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా పెన్షన్, గతంలో పెన్షన్ రెండు వందల రూపాయలు ఉండేది. రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు చేయడానికి గత ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయాడు. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి మూడు వేల పెన్షన్ ను నాలుగు వేల రూపాయలు, అది కూడా ఏప్రిల్ నెలలో, అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలలకు కలిపి ఒకేసారి జూలై నెలలో ఏడు.
దేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, ఎక్కడైనా న్యాయం జరగాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు అయినటువంటి ఈ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, మరి మెంబర్స్ గా ఇప్పుడు గౌరవనీయులైన.
పాణ్యం వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టము నిబంధనలు
నిబంధనలు మరియు కమిటీ బైలాలు
మరియు కమిటీ బైలా మేరకు
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు
అన్ని వేళలా అందుబాటులో ఉండి
అన్ని వేళలా అందుబాటులో ఉండి
సేవ చేయగలనని,
సేవ చేయగలనని, అలాగే
అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
మీ అందరి సమక్షమున
పాణ్యం వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా
ఉపాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము
నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు
నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి
అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని,
సేవ చేయగలనని, అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధి పాటుపడతానని
అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా అను నేను
సుధాకరను నేను
పాణ్యం వ్యవసాయ మార్కెట్ కమిటీ
పాణ్యం వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులుగా
సభ్యులుగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టము
నిబంధనలు మరియు కమిటీ బైలా
నిబంధనలు మరియు కమిటీ బైలా
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని, అలాగే
సేవ చేయగలనని, అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటు పడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాటుపడతానని మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.